నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో ఈ నెల 29 శనివారం రోజున ఆరోగ్య సదస్సు నిర్వహిస్తున్నట్లు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మెరుగు మధు తెలిపారు. భువనగిరిలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ప్రముఖ ప్రకృతి వైద్యులు డాక్టర్ రామచంద్ర, డాక్టర్ పద్మ ఆధ్వర్యంలో భువనగిరిలోని నల్గొండ రోడ్డు స్థానిక రావి భద్రారెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ సదస్సు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడిన పలు నిరుపేద కుటుంబాలకు కార్పొరేట్ వైద్యం పేరుతో ఆర్థికంగా చితికిపోయి నానా యాతన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కావున అలాంటి వారు తప్పకుండా ఈ ఆరోగ్య సదస్సును సద్వినియోగం చేసుకోవాలనేదే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ జిల్లా అధ్యక్షులు ఎండి సలావుద్దీన్, కొత్త బాలరాజ్, కె సుభాష్, డాక్టర్ టి సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
గత 4 రోజుల నుంచి గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు భువనగిరి డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో ఆరోగ్య సదస్సు ఉంది అని చెప్పేసి పట్టణంలో చాలామందికి తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లోనే భాగంగా ఈ నెల 29 శనివారం రోజున ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు సదస్సు నిర్వహించబడుతుంది. సదస్సు నిర్వహించే స్థలం రావి భద్రారెడ్డి గార్డెన్స్, నల్గొండ రోడ్, భువనగిరి. డాక్టర్ రామచంద్ర గారు, అదేవిధంగా డాక్టర్ పద్మ గారు సదస్సులో పాల్గొని ఆరోగ్యాభిలాషులకు అనేక విధమైన సలహాలు, సూచనలు ఇస్తారు. దాంతోపాటుగా వారు డాక్టర్ రామచంద్ర గారు గత 25 సంవత్సరాలుగా ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో అనేక ప్రజారోగ్య సమస్యలపై ఉచితంగా సేవ చేస్తూ లక్షల మంది ఆరోగ్యాభిలాషుల్ని సంపాదించుకున్నారు. అలాంటి యొక్క ప్రముఖ ప్రకృతి వైద్యులు, ఏ లివింగ్ చరక అనే జాతీయ అవార్డు గ్రహీత మన భువనగిరికి వస్తున్న సందర్భంగా మన భువనగిరి బిడ్డలందరూ కూడా ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భువనగిరి డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు పట్టణ ప్రజలైన మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. సమావేశానికి ఉదయాన్నే 9 గంటలకు వచ్చేసినట్టయితే డాక్టర్ గారి యొక్క స్పీచ్ గంటన్నర నుంచి 2 గంటల పాటు ఉంటుంది. అదేవిధంగా కార్యక్రమానికి మహిళలు ఎక్కువగా హాజరు కావడం వల్ల ఈ యొక్క ఆరోగ్య సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్యం మేము చేరుకున్న వాళ్ళం అవుతాం. ఇవాళ చాలామంది యువత పిల్లలతో సహా అనేక రోగాలకు గురి అవుతున్నారు. ఈ ప్రకృతి అనుసంధానమైన జీవన విధానాన్ని అలవర్చాలని చెప్పేసి ఆలోచనతో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గత 5 సంవత్సరాలుగా కరోనా పీరియడ్ నుంచి ఇప్పటి వరకు అనేక సేవలను అందిస్తూ వచ్చింది. అందులో భాగంగానే ఈ నెల 29 శనివారం రోజున ఉచిత ఆరోగ్య సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సుకు మీరు తప్పకుండా హాజరు కాగలరని మనవి చేస్తున్నాం.